మెగాస్టార్ కళ్లల్లో కన్నీళ్లు, తమ్ముడి ఆనందం చూసి భావోద్వేగానికి లోనైన మెగాస్టార్. చిరంజీవి ఇంటికి చేరుకున్న పవన్ కళ్యాణ్, ఓ రేంజ్లో సెలబ్రేషన్స్ చేసిన మెగా ఫ్యామిలీ. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. జనసేన నుంచి బరిలో ఉన్న అభ్యర్థులంతా ఘన విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బంపర్ మెజారిటీతో విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. దీంతో ఆయనకు డిప్యూటీ సీఎం పదవి ఖాయమన్న ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్పై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఈరోజు తన సోదరుడు చిరంజీవి నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా చిరంజీవి కుటుంబ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్పై పూలవర్షం కురిపించింది మెగా ఫ్యామిలీ. పవర్ స్టార్కు వదిన సురేఖ హారతి ఇచ్చి ఇంట్లోకి ఆహ్వానించింది. కేక్ కట్ చేసి కుటుంబం అంతా సంబరాలు చేసుకుంటున్నారు. అన్న చిరంజీవి, తల్లి అంజనాదేవి, వదిన సురేఖ పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు పవర్ స్టార్. ఈ సందర్భంగా భావోద్వేగ వాతావరణం కనిపించింది. మెగా బ్రదర్ నాగబాబు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఎన్నికల్లో మొదటి నుంచి కూడా పవర్ స్టార్కు మెగా ఫ్యామిలీ అండగా నిలిచింది. పవన్ను గెలిపించాలంటూ అనేక సార్లు మెగాస్టార్ పిలుపునిచ్చారు. నాగబాబు అయితే పవన్కి వెన్నంటే ఉండి ఆయన గెలుపులో కీలక పాత్ర పోషించారు. వరుణ్ తేజ్ పిఠాపురం వెళ్లి బాబాయ్ గెలుపు కోసం ప్రచారం చేశారు. ప్రచారం చివరి రోజు రామ్ చరణ్ తన తల్లి సురేఖతో కలిసి పిఠాపురం వెళ్లి పవర్ స్టార్కు మద్దతు తెలిపారు. ఏది ఏమైనా పవర్ స్టార్ విజయాన్ని మెగా ఫ్యామిలీ బాగా ఎంజాయ్ చేస్తుంది. రాజకీయాల్లో నిలబడతాడా నిలబడలేడా అనుకున్న సందర్భంలో పవర్ స్టార్ ఒక గ్రాండ్ సక్సెస్ఫుల్ పార్టీగా జనసేన నిలిచిపోయింది. భారతదేశ చరిత్రలో పోటీ చేసిన అన్ని స్థానాలు గెలిచిన ఏకైక పార్టీగా జనసేన రికార్డు నెలకొల్పింది. అయితే పవన్ కళ్యాణ్పై మొదటి నుంచి విమర్శలు చేస్తూ కుటుంబంపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ పవన్ కళ్యాణ్ని డిగ్రేడ్ మాటలతో హింసించే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. ప్రశ్న ఏదైనా సమాధానం మాత్రం ఒకటే అన్నట్టుగా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటూ సంబోధించేవాళ్ళు. అలాంటిది ముఖ్యమంత్రిగా చేసిన జగన్కి కుటుంబ సభ్యుల అండదండలు అనేటివి కరువయ్యాయి. ఎలాంటి పదవి అనుభవించని పవన్కి మాత్రం కుటుంబ సభ్యుల అండదండలు స్పష్టంగా నిలబడ్డాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, నాయకత్వ లక్షణాలు, ఉన్మాదంతో కూడిన నాయకత్వ లక్షణాలు పనికిరావు అన్నది అని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానాలు చేస్తున్నారు.